Hi my family, welcome back to Anu local trend. So ఈ రోజు అయితే మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో మేమైతే మాచర్ల వెళ్ళటం జరిగింది. అసలు ఎందుకు వెళ్ళాము ఏంటి అని చెప్పేసి ఫుల్ వ్లాగ్ అయితే నేను షూట్ చేశాను. ఇలా అసలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది. మేమైతే 12 o'clock అయితే మాచర్ల బయలుదేరాం. ఆటో మాట్లాడుకుని అక్కడికి వెళ్ళాము. సో ఫస్ట్ అయితే వెళ్ళంగానే వేద్య ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. సో అక్కడ పిల్లలు ఆడుకోవడానికి చూశారు కదా ఎంత బాగుందో, ఉయ్యాలలు ఉన్నాయి అండ్ జారుడు బల్లలు అండ్ బయట ఈవినింగ్ టైం తినటానికి ఇక్కడ కూడా ఉంది. సిద్ధు అయితే బాగా ఎంజాయ్ చేసిండు. ఆ కవర్లో ఏంటి అని అనుకుంటున్నారా? అక్క వాళ్ళైతే పిల్లలు చాలామంది ఉన్నారని చెప్పి ఇంట్లో ఉన్న చక్రాలు, అరిసెలు అవి తీసుకొచ్చారు. సో ఇక్కడైతే ఫిషెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఆరెంజ్ కలర్లో ఉన్నాయి అన్ని ఫిషెస్. పిల్లలు చక్కగా ఆడుకున్నారు. ఇంకా లిఖిత వాళ్ళు అయితే దాన్ని టచ్ చేసి పట్టుకుందామని ట్రై చేస్తున్నారు. సిద్ధు కూడా ఇవన్నీ చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు. అండ్ ఈ ప్లేస్కి అయితే నేను మొదటిసారి వచ్చాను, నాకు కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఈవినింగ్ టైం వస్తే ఇంకా బాగుండేది అనిపించింది. ఈ గ్రౌండ్లో అయితే ఈ చక్కగా పిల్లలు ఆడుకోవటానికి, కాస్త టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంది అనిపించింది. పిల్లలందరూ కూడా ఈ చేపల మీదే ఉన్నాయి కళ్ళంతా. తర్వాత అయితే ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుని లోపలికైతే వెళ్తున్నాము. సిద్ధు కూడా హ్యాండ్ వాష్ చేసుకుంటానంటే చేయించాను. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి, అంబియన్స్ అయితే చాలా సింపుల్గా అండ్ లుక్ అయితే చాలా బాగుంది. పిల్లలు కూడా 6 మెంబర్స్ ఉన్నారు. సో వాళ్ళకంటూ ఒక రో అంతా వాళ్ళే, ఒక టేబుల్ అంతా వాళ్ళు తీసుకున్నారు. అండ్ మేమైతే ఒక సైడ్ కూర్చున్నాము. సిద్ధు నా దగ్గరే ఉంచుకున్నాను, వాడు తింటాం రాదు కదా ఇంకా, సో అందుకని చెప్పి అలా అయితే కూర్చోబెట్టుకున్నాము. సిద్ధు అయితే వెయిటింగ్ తినటానికి. ముందైతే చిన్ను అయితే స్టార్టర్స్ అన్ని చెప్పాడు. సో అవి తినేటప్పుడు మనకి ఆనియన్ అండ్ లెమన్ ఇస్తారు కదా, సో ఆ లెమన్ తీసుకుని సిద్ధు అయితే టేస్ట్ బాగుంది అని చెప్పి కొంచెం సేపు అలా ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. ఆ తర్వాత అయితే ప్లేట్స్ క్లీన్ చేసుకోవటానికి కొంచెం నేను టిష్యూ తీసి వాడాను. అదే పని నేను కూడా చేస్తానని క్లీన్ చేశాడు. అండ్ మేమైతే ఫ్యామిలీ దమ్ బిర్యానీ ఆర్డర్ పెట్టాము. ముందుగా అయితే పిల్లలకి సర్వ్ చేయమని చెప్పాం. ఈలోపు అయితే సిద్ధు కుమ్మేస్తున్నాడు. చూడండి, పిల్లలందరికీ కూడా సమానంగా అక్కడ అందరికీ పెట్టేసిన తర్వాత మా ప్లేట్లలో కూడా పెట్టారు. అక్క అయితే దమ్ పీస్ అయితే మాకు ఇస్తుంది, సిద్ధు తింటాడు కదా పెట్టరా అని. సో అందరూ శుభ్రంగా తిని బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు. మేము కూడా తిన్నాము. సో ఫైనల్గా అయితే మనకి హాట్ వాటర్ అండ్ లెమన్ ఇస్తారు కదా, సో అక్కడ అవి ఇచ్చారు. చక్కగా హ్యాండ్ వాష్ చేసేసుకుని బయటికి వచ్చి కాస్త టైం అయితే స్పెండ్ చేసాము ఇక్కడ. ఇక్కడైతే లవ్ సింబల్లో ఉంది కదా, ఇదైతే ఉయ్యాలలాగా ఊగుతుంది కూడా. ఈవినింగ్ టైం అయితే లైటింగ్ పెడతారు. సో లైటింగ్ పెట్టినప్పుడు ఇంకా బాగుంటుంది. సో అక్కడి నుంచి అసలు మేము ఎందుకు వచ్చామంటే రీసెంట్గా సంక్రాంతి వస్తుంది అని సినిమా వచ్చింది కదా, సో దానికోసం సినిమా చూడటానికి అయితే వచ్చాము. సో ఇంటి దగ్గర ఉన్న అక్క వాళ్ళు పిల్లలతో సహా మొత్తం వచ్చాము. శ్రీనివాసరావు థియేటర్కి అయితే వచ్చాము మేము. ఇంకెక్కడ టికెట్స్ అయితే ఆన్లైన్లోనే ఆర్డర్ చేశారు. టికెట్ ప్రైస్ వచ్చేసి 200 రూపీస్, చాలా ఎక్కువనే అనిపించింది నాకు.
అందరూ పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకి టికెట్స్ లేకుండా ఉంటే బాగుండేమో అనిపించింది నాకు. ఎందుకంటే 200 ఈచ్ వన్ అంటే చాలా ఎక్కువ అమౌంట్ అయింది. సో టోటల్గా మూవీకి వచ్చిన వాళ్ళందరికి కలిపి 2400 అయితే అయింది. ఓన్లీ మూవీ చూసినందుకే 2400. ఈ థియేటర్ అంబియన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు సిద్ధుతో ఫస్ట్ టైం నేను సింగిల్గా రావటం మూవీకి. సిద్ధుకి సపరేట్ సీటా అనుకోమాకండి, ఊరికే ఖాళీగా ఉందని కూర్చోబెట్టాను. అంతలో మన సినిమా అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్లోనే మోస్ట్ ట్రెండింగ్ వైరల్ అయిన ఈ సాంగ్ అయితే వచ్చేసింది. మేమైతే సినిమాని ఫుల్ ఎంజాయ్ చేసాము. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అస్సలు కాసేపు కూడా తలదించుకోనంత బాగుంది సినిమానైతే. అలా చూస్తూనే ఉండిపోయాము. ఇంకా సిద్ధుతో ఫస్ట్ టైం కదా, సిద్ధు ఏడిపిస్తాడేమో అనుకున్నాను. యాక్చువల్గా మీ అందరికి తెలిసిందే, సిద్ధు హాల్లో అయితే అస్సలు ఉండడు. ఒక హాఫ్ అయితే కూర్చుంటాడు, సెకండ్ హాఫ్ అస్సలు కూర్చోడు. మొత్తానికి అలా ఇలా చేసి చివరి 10 మినిట్స్ అయితే ఫుల్గా ఏడ్చేశాడు. ఇంకా అలా అని బయటకు వచ్చేసాము. సినిమా కూడా కంప్లీట్ అయిపోయింది. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి అన్నీ కలిపి ఇలా పెడతారు కదా మాల్స్ లాగా. సో ఈ మాల్ అయితే పెట్టారు. సిద్ధు చూసినవన్నీ లాగేస్తూ ఉన్నాడు. మేమైతే లోపలికి వెళ్ళాము ఒకసారి చూద్దామని చెప్పి, చిన్ను రమ్మంటున్నాడు. సో మేమైతే లోపలికి వెళ్ళి మా సైడ్ లేడీస్కి ఏం కావాలి, ఇయర్ రింగ్స్ లేదా రబ్బర్ బ్యాండ్స్, స్టిక్కర్స్ ఇలా ఉంటాయి కదా, మెయిన్ అయితే మేము అక్కడికే వెళ్ళాము. ఇక్కడైతే ఒకసారి చెప్పులు చూద్దామని వెళ్ళాం. చెప్పులు అంత ఏం బాగున్నట్లేవు. సో ఇయర్ రింగ్స్ అయితే చాలా కలెక్షన్ ఉంది, చాలా బాగున్నాయి. అన్నీ 100, 120, 150 ఆ రేంజ్లో ఉన్నాయి. సో చిన్న చిన్నవి అంతంత ఎక్కువ పెట్టేస్తే ఎవరు తీసుకోరు అనిపించింది నాకైతే. నేనైతే 2 hair clips and 1 stickers అయితే ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అక్కడి నుంచి అయితే మాచర్లలో వెజిటేబుల్ మార్కెట్కి అయితే వెళ్ళాము. సో అక్కడ నేను వెజిటేబుల్స్ అంటూ వెళ్ళాను కానీ చాలా రోజులు అయిపోయింది మునక్కాయలు అని చెప్పి ములక్కాయలు తీసుకున్నాను. ఈచ్ ములక్కాయ 20 రూపీస్ అంట. మీ ఊర్లో ములక్కాయ ఎంత ఉందో కామెంట్ చేయండి. ములక్కాయలు అసలు ఎక్కడ చూసినా లేవన్నారు. సో అక్క వాళ్ళందరూ తీసుకుంటేనే నేను కూడా తీసుకున్నాను. వెజిటేబుల్స్ తీసుకున్నారు వాళ్ళు, నేను మాత్రం ములక్కాయల వరకే తీసుకున్నాను. ఒక అతను ఉన్న ములక్కాయలన్నీ ఎత్తుకుపోతున్నాడు, అందుకే లేవన్నారేమో. సిద్ధు అయితే చిన్నుతో కలిసి ఇంకా మార్కెట్లోకి వచ్చి మేము ములక్కాయలు తీసుకుని వచ్చేసాము. ఇంకా ఆటోలో మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసాము. ఇది మా వ్లాగ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్.